భారతదేశం ఒక ఆధ్యాత్మిక మంత్రాలయం. ఇక్కడ ప్రతి పల్లె, ప్రతి వీధి భగవంతుని కథలతో నిండినదే. తమిళనాడులోని తిరువన్నామలైలో ప్రతి సంవత్సరం జరిగే కార్తీక దీపోత్సవం దీనికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వేలాది భక్తులు ఈ చిన్న పట్టణాన్ని సందర్శిస్తారు. వారి చూపు అన్నింటికన్నా ఎత్తైన అన్నమలై కొండపై వెలిగే కార్తీక దీపం ఉంటుంది. ఊరూరా సాగే రథోత్సవం, అగ్ని కుండాలు, విభిన్న ఆచారాలు ఇవి అన్ని భక్తుల మనసును పరవశింపజేస్తాయి. వీధులంతా తాంబూలాలు, పుష్పాలు, దీపాలతో కళకళలాడుతుంటాయి. ఈ సందర్భంగా రూపొందించిన డాక్యుమెంటరీ చిత్రం జగన్నాథ్ ఈ ఉత్సవాన్ని మరింత లోతుగా చూపిస్తుంది. ఈ చిత్రంలో ఓ సన్యాసి తన జీవిత అతను మనతో పంచుకుంటాడు. అతను ఓ సాధువు. దేశమంతటా దేవాలయాల మధ్య తిరుగుతూ భిక్షాటన చేస్తూ జీవించేవాడు. అతని దుస్తులు ముదురు నారపట్టతో, ముఖంపై బూడిద పట్టించి ఉండేవాడు. అయినా అతని కన్నుల్లో మాత్రం ఒక ప్రత్యేకమైన ప్రశాంతత కనిపిస్తుంది. ఇది నా జీవితం అంటాడు అతను. దేవుని సేవ చేయడం కోసం ఈ మార్గాన్ని ఎంచుకున్నాను. నన్ను ఎవరు పిలిచినా అక్కడికి వెళ్తాను. నా బదులుగా నాకు అన్నం, నీళ్లు, ప్రేమ ఇస్తారు. ఆ వ్యక్తి కంటి చూపుతో ఆ పండుగను చూసినప్పుడు మనకు అర్థమవుతుంది, ఇది కేవలం ఉత్సవం కాదు, ఒక జీవన మార్గం. వీధుల్లో వెలిగే దీపాల కాంతి కేవలం వెలుగు కాదు, అది ఒక నిరంతర యాత్రకు మార్గదర్శక కాంతి. అదే యాత్రను ఈ సాధువు మరియు వేలాది మంది భక్తులు కొనసాగిస్తూనే ఉన్నారు.